హైదరాబాద్‌లో హైడ్రా దూసుకుపోతోంది. సిటీలో ఆక్రమణలపై దూసుడుగా దూకుడుగా వెళ్తున్న హైడ్రా మరింత విస్తరించనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు చూద్దాం. విపత్తుల నిర్వహణ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన Hyderabad disaster response and assets protection agency చర్యలు కొనసాగుతున్నాయి. నగరంలో ఎక్కడ ఆక్రమణలు, అక్రమ కట్టడాలు ఉన్నా చర్యలు తీసుకుంటోంది. ఫిర్యాదులు అందిన వెంటనే రంగంలోకి దిగిపోతోంది. అయితే హైడ్రాని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. హైడ్రా వ్యవస్థను మూడు జోన్లుగా విభజించి వాటి బాధ్యతలను ఎస్పీ స్థాయి అధికారులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ను సెంట్రల్ జోన్గా, సైబరాబాద్ను నార్త్ జోన్గా, రాచకొండను సౌత్ జోన్గా విభజించనుంది. వీటికి జోనల్ అధికారులు, పూర్తిస్థాయి సిబ్బందిని నియమించేందుకు కసరత్తు మొదలైంది. ఈ మూడు జోన్లను చీఫ్ కమిషనర్ పర్యవేక్షిస్తారు. రెండు నెలల క్రిందట ప్రత్యేక జీవో ద్వారా ఏర్పాటైన హైడ్రాకు చట్టబద్ధత కల్పించేందుకు న్యాయశాఖ అధ్యయనం చేస్తోంది. దీనిపై ఆర్డినెన్స్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల తర్వాత శాసనసభను ప్రొరోగ్ చేసినందున ఆర్డినెన్స్ జారీకి ప్రభుత్వానికి వెసులుబాటు లభించిందని Hydra commissioner ఏవీ రంగనాథ్ వివరించారు. వారం పది రోజుల్లో ముసాయిదాను సిద్ధం చేసే పనిలో అధికారులు ఉన్నట్లు సమాచారం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టానికి సంబంధించిన బిల్లును సర్కారు ప్రవేశపెట్టే అవకాశం ఉందంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా కోసం ప్రత్యేక పోలీస్ వ్యవస్థను కూడా తీసుకురావాలని నిర్ణయించినట్లు అధికారులు చెబుతున్నారు. సాధారణ పోలీసులను దీని అవసరాల కోసం వినియోగిస్తే వారి రోజువారీ విధులకు ఆటంకం కలుగుతుందని ప్రత్యేక వ్యవస్థ వైపు మొగ్గు చూపుతున్నట్లు చెబుతున్నారు అధికారులు. అయితే ఇటువంటి వ్యవస్థ కార్యరూపం దాలిస్తే అది దేశంలో నాలుగోది అవుతుంది. పార్లమెంటు భద్రతా వ్యవహారాలను పర్యవేక్షించేందుకు ప్రస్తుతం ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఉంది. ఇది దేశంలోనే తొలి ప్రత్యేక పోలీస్ వ్యవస్థ. ఇటీవల తెలంగాణలో సైబర్ సెక్యూరిటీ, నార్కోటిక్స్ విభాగాలకు రెండు ప్రత్యేక ఠాణాలను ప్రారంభించారు. హైడ్రా కోసం మరోటి ఏర్పాటు చేయనున్నారు. ఏసీపీ స్థాయి అధికారి దీన్ని పర్యవేక్షిస్తారు. సాధారణ పోలీసులతో సంబంధం లేకుండానే ఈ హెచ్ఎస్ఓ వ్యవస్థే కేసులను సొంతంగా దర్యాప్తు చేస్తుంది. Bureau report, Doordarshan news.